హాయ్ ఫ్రెండ్స్, bible లో abigaelu అనే ఒక ఆవిడ ఉంది. ఆవిడ దావీదుకి భార్య అయింది. అయితే దావీదుకి అబీగయీలుకి ఎలా వివాహమైందో తెలుసుకుందాం రండి. దావీదు గొలియాతును చంపి సౌలు మరియు దావీదు ఇద్దరు కలిసి వస్తుంటే వారిద్దరికి ఎదురుగా కొంతమంది ఆడవారు వచ్చారు. ఆడవారు వచ్చి దావీదు ఎంత గొప్ప పరాక్రమం చూపించాడు, అయితే దావీదుకి పదివేల మార్కులు, సౌలుకి వెయ్యి మార్కులు అని చెప్పి అలా అంటూ పాట పాడుతూ ఉన్నారు. దావీదుకేమో పదివేల మార్కులు, సౌలుకేమో వెయ్యి మార్కులు వేసేసరికి సౌలుకి చాలా కోపం వచ్చింది. ఆ క్షణమే అనుకున్నాడు, దావీదుని ఎలాగైనా చంపేసేయాలి అని. అలా అనుకున్నప్పటి నుంచి అలా చాలా ప్రయత్నాలు దావీదుని చంపాలని చూశాడు. కానీ దావీదుకి దేవుడు తోడుగా ఉండటం వల్ల దావీదు ఎప్పటికప్పుడు తప్పించుకుంటూ ఉన్నాడు. కొన్ని సంవత్సరాల తర్వాత దావీదుకి అర్థమైపోయింది, సౌలు నన్ను చంపాలని చూస్తున్నాడు అని. ఆ విషయం దావీదు తెలుసుకున్నా సరే సౌలుని ఏమీ అనలేదు. ఎందుకంటే సౌలుని దేవుడు అభిషేకించాడు. దేవుడు అభిషేకించిన వారిని ఎవ్వరు కూడా ముట్టకూడదు అని దేవుడు ఆజ్ఞ ప్రకారం సౌలుని దావీదు ఏమీ అనకుండా, సౌలు చంపాలని చూస్తున్నా సరే దావీదు పారిపోతూ ఉన్నాడు. కానీ సౌలుని ఏమీ అనలేదు. అలా దావీదు పారిపోతూ పారిపోతూ కర్మేలు అనే ఒక ఊరికి దగ్గరలో ఒక అడవి ఉంది. అతను అతనితో పాటు ఉన్న వారందరూ ఆ అడవిలో నివాసం ఉంటున్నారు. అయితే అడవిలో నివాసం ఉంటున్నారు కదా, కొన్ని రోజులకి వారి దగ్గర ఉన్న ఆహారం అయిపోయింది. బాగా డబ్బున్న నాబాలు అనే ఒక వ్యక్తి ఆ దగ్గరలోనే ఉంటున్నాడు. అయితే కొంతమందిని నాబాలు దగ్గర పంపించాడు దావీదు. వారు వెళ్ళి నాబాలుతో అంటారు, నాబాలు ఇదిగో దావీదు నీకేం చెప్పమన్నాడంటే, దావీదు సౌలు దగ్గర ఉండి రాజ్యానికి సంబంధించిన అన్ని పనులు చూసుకుంటున్నప్పుడు నీ గొర్రెల కాపరులు అంతా క్షేమంగా ఉన్నారు, వారిని మేము ఏమీ అనలేదు, కాబట్టి మీరు ఈరోజు క్షేమంగా ఉన్నారు. ఈరోజు దావీదుకు కష్టం వచ్చి అడవిలో నివసించాల్సి వచ్చింది. అయితే దావీదుకి దావీదుకున్న సైన్యానికి కొంత ఆహారాన్ని పంపమని చెప్పి దావీదు నీకు చెప్పమన్నాడు అని చెప్పి నాబాలు అని ఆయనకి చెప్తారు వీళ్ళు. అయితే నాబాలు, దావీదంటే ఎవడసలు, నేను ఎందుకు ఆహారం పంపించాలి? దావీదు ఒకవేళ సౌలు దగ్గర ఉంటే నేనేమైనా భయపడి ఉండేవాడినేమో, సౌలే దావీదును చంపాలని చూస్తున్నాడు, దావీదు చేతగాక పారిపోతున్నాడు, కాబట్టి నేను ఎవ్వరికి ఏమీ పంపించను, నా డబ్బులు నేను ఎవ్వరికి ఇవ్వను, ఏమి చేసుకుంటాడు చేసుకో పొమ్మని చెప్పి చాలా గట్టిగా మాట్లాడతాడు ఆ నాబాలు అనే ఒక వ్యక్తి.
దావీదుకి చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో దావీదు ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఎలాగైనా సరే నాబాలుని చంపేసేయాలి. నాలుగు వందల మంది సైన్యాన్ని తీసుకుని నాబాలు మీదకి వెళ్ళటానికి బయలుదేరతాడు. అయితే నాబాలుకి ఒక భార్య ఉంది. ఆ భార్య పేరు abigaelu. దావీదు నాబాలును చంపటానికి వస్తున్నాడని అబీగయీలుకి తెలిసిద్ది. abigaelu గజగజ వణికిపోయిద్ది. ఎందుకంటే దావీదు ఎంత పరాక్రమం గలవాడో అబీగయీలుకి తెలుసు. చాలా మంది చెప్తుంటే వినింది, గొలియాతు అంతటి వాణ్ణి చంపాడు అని. ఆ దావీదు ఇప్పుడు నాబాలును చంపటానికి వస్తున్నాడని తెలిసి గజగజలాడిపోయింది. వెంటనే abigaelu ఒక నిర్ణయం తీసుకుంటది. ఇప్పుడు వాళ్ళకందరికీ కావాల్సినవన్నీ నేను సమకూరుస్తాను అని చెప్పి వెంట వెంటనే వెళ్ళి ఆ సైన్యానికి దావీదుకి కావలసిన రొట్టెలు, మాంసము, ఆ సైన్యానికి కావలసిన ప్రతి ఒక్కటి సమకూర్చి మొత్తానికి దావీదు ఎక్కడున్నాడో కనుక్కొని దావీదు దగ్గరికి వెళ్ళి దావీదు కాళ్ళ మీద పడి బ్రతిమలాడుతుంది. అయ్యా దావీదు, నా భర్త మూర్ఖంగా నీకు దేవుడు తోడుగా ఉన్నాడన్న విషయము నాబాలుకు తెలియక మూర్ఖంగా మాట్లాడాడు. కాబట్టి ఈ ఒక్కసారికి క్షమించి దయతో ఆయన్ని మన్నించు, నా కుటుంబాన్ని మన్నించు. ఇదిగో నీకు నీ సైన్యానికి నువ్వు ఏమైతే కావాలని అడిగావో అంతకంటే ఎక్కువగానే తీసుకుని వచ్చాను. ఈ కానుకలన్నీ స్వీకరించి దయతో మమ్మల్ని క్షమించు. దావీదుని బ్రతిమలాడుకుంటుంది abigaelu. abigaelu బ్రతిమలాడటం చూసి, ఆమె ప్రాధేయపడటం చూసి దావీదు ఏమంటాడంటే, ఇదిగో ఈరోజు నాబాలుని చంపకుండా దేవుడు నిన్ను పంపించాడు, కాబట్టి నాబాలుని ఇక నేను చంపను. నాబాలు విషయము దేవుడే చూసుకుంటాడు. ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఇక నేనేమి చేయను, నేను నిన్ను క్షమిస్తున్నాను, కానీ దేవుడే చూసుకుంటాడు నాబాలు విషయం అని చెప్పి ఆ కానుకలు తీసుకొని దావీదు దావీదు సైన్యం వెళ్ళిపోతారు. abigaelu తన భర్త అయిన నాబాలు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పిద్ది. ఇదంతా విని నాబాలుకి భయమేస్తుంది. అయ్యో నిజమే కదా, దావీదుకి దేవుడు తోడుగా ఉన్నాడు కదా, దేవుడు తోడుగా ఉండబట్టే గొలియాతును చంపాడు కదా, అన్నిసార్లు సౌలు చంపాలని చూసినా సరే దావీదుని ఏమి చేయలేకపోయాడంటే ఎప్పటికైనా దావీదు సింహాసనం ఎక్కుతాడు, దావీదు ఇశ్రాయేలు ప్రజలకి రాజు అవుతాడు. అప్పుడు కనుక నా పరిస్థితి ఏంటి? నేను అనవసరంగా నోరు తూలాను కదా, నేను అనవసరంగా మాట జారాను కదా, వారికి సహాయం చేయకుండా ఉన్నాను కదా, నేను సహాయం దావీదుకు కాదు దేవుడికే చేయలేకపోయాను, నా పరిస్థితి ఏంటి అనుకుంటూ భయపడిపోతాడు నాబాలు. కొన్ని రోజుల తర్వాత దేవుడు నాబాలుని మొత్తుతాడు, నాబాలు చనిపోతాడు.
ఇలా కొంతకాలం జరిగిన తర్వాత నాబాలు చనిపోయాడు అన్న విషయం దావీదుకి వర్తమానంగా తెలుస్తుంది. దావీదు abigail దగ్గరికి వెళ్ళి అప్పుడు అబీగయీలుని వివాహం చేసుకుంటాడు. abigaelu అనే ఆవిడ దేవుడంటే భయభక్తులు కలది. అందుకే అబీగయీలును సుబుద్ధి కలిగిన స్త్రీ అని బైబిల్లో వ్రాయబడి ఉంది. ఇలా దావీదుకి అబీగయీలుకి వివాహమైంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.